ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ కడవరి దినాల్లో, అంచె దినాల్లో మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వెళ్దాంలే, ఈ వారం వెళ్ళకపోతే ఏమవుతుంది, ఈ రాత్రి వెళ్ళకపోతే ఏమవుతుంది, ఈ శుక్రవారం వెళ్ళకపోతే ఏమవుతుంది అని అనుకోవద్దు. దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట 84వ కీర్తన 10వ వచనం అందరికీ కంటతా వచ్చిన మాట. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. ఆయన సన్నిధిలో మనం ఒక్కరోజు గడిపితే 1000 దినాలతో సమానమైనటువంటి గొప్ప ధన్యత దేవుని పాదాల దగ్గర మనకి దొరుకుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. గనుక దేవుని సన్నిధిని మనము నిర్లక్ష్యం చేయకూడదు. ఈ ఉదయకాల సమయంలో క్లుప్తంగా కొన్ని మాటలు నేను ఎంచుకున్నటువంటి అంశంలో నుండి మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. 23వ కీర్తన 6వ వచనము, ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం 23వ కీర్తన 6వ వచనము. నేను బ్రతుకు దినములన్నీ కృపా క్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున అంశం ఏంటంటే క్షేమం. నే బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమాలే నా వెంట వస్తాయి అనేటువంటి మాటలో క్షేమాన్ని గురించి నేను చెప్పాలనుకుంటా ఉన్నాను. ఈ రోజుల్లో సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత, ఎస్ఎంఎస్లు వచ్చిన తర్వాత, వాట్సాప్లు వచ్చిన తర్వాత క్రమక్రమంగా ఉత్తరాలు అనేవి తగ్గిపోయినాయి. కార్డులు, కవర్లు కొన్ని సంవత్సరాల క్రితం వరకు బాగా ప్రాచుర్యంలో ఉండే. ఆ ఉత్తరాలు రాస్తూ ఉన్నప్పుడు ప్రభువునందు ప్రియమైనను ప్రియాతి ప్రియమైనను ప్రారంభించి మేము క్షేమము, మీరు కూడా క్షేమంగా ఉండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నామని. అంటే ఏంటంటే క్షేమము అనేటువంటిది మన అనుదిన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం. అంటే ఎవరైనా కూడా మేము బాగుండాలి, మీరు కూడా బాగుండాలి. కొన్ని కొన్ని ట్యాగ్స్ ఆటోల వెనకాల, బైక్స్ వెనకాల బాగుంటారు ఇలా రాస్తారు, మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని పాడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదేవిధంగా దేవుడు కూడా మనం క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. ఆయన మనల్ని సృష్టించినది మొదలుకొని ఈ భూమి మీద మన జీవనయానం అంతా కూడా, మన జీవిత ప్రయాణం అంతా కూడా క్షేమకరమైనదిగా ఉండాలని దేవుడు తలంచు ఉన్నాడు. కానీ మానవుడు చేసేటువంటి తప్పిదాల వలన, మానవుడు స్వయంకృత అపరాధాల వలన, మానవుడు తన దుర్నీతి వలన తన క్షేమకరమైనటువంటి జీవితాన్ని రకరకాల సమస్యల్లోనికి వెళ్ళిపోయి సమస్యలు కొని తెచ్చుకుంటూ శాంతి లేక, సమాధానము లేక, నెమ్మది లేక ఈ క్షేమాన్ని కోల్పోతూ ఉన్నాడు ప్రియదేవుని బిడ్డలారా. గనుక ఈరోజు దేవుడు మనకి క్షేమాన్ని అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాడు. ఆ క్షేమాన్ని మనం పొందుకోవాలంటే, క్షేమంగా మనం జీవించాలంటే ఏం చేయాలో త్వర త్వరగా కొన్ని మాటలు మీ మధ్యలో చూపించడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. నేను మీకు క్షేమాన్ని ఇస్తాను, అయితే ఒక కండిషన్. నేను మీ కుటుంబంలో, మీ జీవితంలో క్షేమాన్ని ఇస్తాను, అయితే మీరు ఏం చేయాలంటే మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. దీన్ని వ్యతిరేకంగా ఆలోచన చేసినప్పుడు ఎందుకు మన కుటుంబాల్లో క్షేమాన్ని కోల్పోతున్నాం, ఎందుకు మన కుటుంబాల్లో క్షేమాన్ని మనం కోల్పోతూ ఉన్నామంటే దేవుని యందు భయభక్తులు లేకపోవడం వలన, దేవుని ఆజ్ఞలను భంగం చేయడం వలన, దేవుని ఆజ్ఞలు అనుసరించి నడవకపోవడం వలన మన కుటుంబాల్లో క్షేమం ఉండట్లేదు. మన కుటుంబాల్లో ఇబ్బందులు ఉంటున్నాయి, సమస్యలు ఉంటున్నాయి, అనేకమైనటువంటి ఒడిదుడుకులు గుండా మన జీవనం ముందుకు కొనసాగుతూ ఉంది. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను మీకు క్షేమాన్ని కలగజేస్తాను, అయితే మీరేం చేయాలంటే నా యందు భయభక్తులు కలిగి నా మాటలు అనుసరించి నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాటలు అనుసరిస్తే నీకు క్షేమం. దేవుని మాటలు కాకుండా లోకాన్ని అనుసరిస్తే అది నీకు క్షేమము కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను మీకు క్షేమాన్ని కలగజేస్తాను, అయితే మీరేం చేయాలి? నా యందు భయభక్తులు కలిగి నా మాట విని దానిని అనుసరించాలి. రక్షించబడి చాలా దినాలు అవుతూ ఉన్నాయి. ఒక విధంగా మనం చూస్తే 119 సంవత్సరాలు ముగించుకొని 120వ సంవత్సరంలోనికి ఈ యొక్క సంఘం వెళ్తున్నటువంటి ప్రయాణములో ఉంది. ఈ 120 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సంవత్సరాలు కలిగినటువంటి సంఘములో నీవు నేను మనము దేవుని మాట వినేవారిగా ఉన్నామా? దేవుని మాట అనుసరిస్తున్న వారిగా ఉన్నామా?
దేవుని మాట పాటించేవారిగా ఉన్నామా? ఎందుకు మన కుటుంబాల్లో క్షేమము లేదు? ఎందుకు మనము క్షేమాభివృద్ధి నొందడం లేదు అంటే దేవుని వాక్యం వినిపించబడతా ఉంది. సంవత్సరానికి 52 ఆదివారాలు, 54 శుక్రవారాలు, అలా లెక్కేసుకుంటే 119 సంవత్సరాల నుండి ఎన్ని వందల వేల మెసేజ్లు మనం విన్నాం. మధ్య మధ్యలో అనేకమైన ప్రోగ్రాంలు, 40 రోజుల శ్రమ దినాలు, డిసెంబర్ నెలంతా క్రిస్మస్ కూడికలు, అనేక వర్తమానాలు మనం వింటున్నాం కానీ దానిని పాటించడం లేదు. దేవుని వాక్యాన్ని వింటున్నాం, వింటలేదని నేను అనట్లేదు. విన్నటువంటి వాక్యం మనం అనుసరించట్లేదు గనుక మన కుటుంబాలలో క్షేమము కలగట్లేదు అని దేవుని వాక్యం చెప్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని సంగమా, దైవ జనాంగమా, దేవుని యొక్క క్షేమము మన కుటుంబాలలో మనం పొందుకోవాలి అంటే ఆయన యందు భయభక్తులు కలిగి మనము ఆయన మాటలు విని నడుచుకోవాలి. చూడండి, ఆయన యందు భయభక్తుల గురించే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 29వ వచనము, వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికి ఉండిన ఎడల మేలు. దేవునికి స్తోత్రం. వారికిని వారి సంతానానికిని. అక్కడ ఇశ్రాయేలీల గురించి దేవుడు మోషేతో చెప్తా ఉన్నాడు, మోషే వారికి తెలియచేయి, వారు వారి సంతానం నా యందు భయభక్తులు కలిగి జీవిస్తే, నా మాటలు వింటే వారికి నిత్యము కూడా క్షేమం కలుగుతుంది. నా మాటలు వినకపోతే వారు క్షేమాభివృద్ధిని నొందరు, వారు దీవించబడరు, వారు ఆశీర్వదించబడరు. నా మాటలు వినాలి అనే మాటని మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీలకి మరలా చెప్తున్నాడు. ఈ ద్వితీయోపదేశకాండం అంటే ద్వితీయ ఉపదేశకాండం. ఒకసారి ఆల్రెడీ చెప్పాడు, మరలా జనులు మర్చిపోయి దేవుణ్ణి అనుసరించట్లేదు కనుక మరలా ఈ ఖండాన్ని రాస్తూ ద్వితీయ ఉపదేశాన్ని మరలా చేస్తూ ఉన్నాడు మోషే ద్వారా. మోషే, ప్రజలందరికీ చెప్పు, వారికి వారి సంతానానికి నిత్యము క్షేమం కలగాలంటే వారు నా యందు భయభక్తులు కలిగి నా మాటలు వినాలి. ఈ రోజున కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, అమ్మా మీ కుటుంబాలలో క్షేమము కలగాలంటే, మీ కుటుంబాలలో దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన మాటలను అనుసరించాలి. మనకి క్షేమం కలగాలంటే మొట్టమొదటి మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు విని వాటిని అనుసరిస్తే మన కుటుంబాలలో మన జీవితాల్లో దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. 37వ కీర్తన, 37వ కీర్తన 11వ వచనము. బహుక్షేమము కలుగుతుందంట.
దీనులకు. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. జాగ్రత్తగా వినండి. ఇదేదో అర్థం కానటువంటి ఏదో మర్మాలు దేవుడు మనకు తెలియచేయట్లేదు. చాలా అర్థమయ్యే విధంగా స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. ఒకటి, నా యందు భయభక్తులు కలిగి ఉండండి, నా మాటలు వింటే మీకు క్షేమం, నా మందిరానికి మానకుండా వస్తే మీకు క్షేమం కలుగుతుంది. మూడో మాట ఏంటంటే, మీరు దీనులుగా తగ్గించుకుంటే మీకు క్షేమం కలుగుతుంది. మీకున్న దాన్ని బట్టి అతిశయించొద్దు, గర్వించొద్దు. ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి, తలాంతులను బట్టి, ఈ లోక పేరు ప్రఖ్యాతులను బట్టి గర్వించొద్దు. మిమ్మల్ని మీరు దీన మనస్కులుగా, సాత్వికులుగా తగ్గించుకున్నప్పుడు దీనులకి ఆయన క్షేమాన్ని అనుగ్రహిస్తాడంట. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, ఎంత ఆశీర్వదించబడినా తగ్గించుకొని ఉండాలి. ఎప్పుడైతే ఆ తగ్గింపు స్వభావం మనలో ఉంటుందో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపిస్తున్నాడు అని మొదటి పేతురు 5:6 వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం ఏం చేయాలి? ఆయన బలిష్టమైన చేతులు క్రింద దీన మనస్కులై ఉండాలి అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే దీనులకు ఆయన కృప చూపిస్తున్నటువంటి దేవుడు, దీనులకు క్షేమాన్ని అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మనము దీనులుగా తగ్గించుకొని సాత్వికం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. యోబు కూడా చెప్తున్నాడు చూడండి, యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనము, ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును. హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖపడు వారికి క్షేమమునకు లేవనెత్తును. దీనులుగా మనం ఉన్నప్పుడు ఉన్నతమైన స్థితిలో దేవుడు మనల్ని ఉంచుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పెంట కుప్పల మీద నుండి దీనులను పైకెత్తేటువంటి దేవుడు ఆయన. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు, దేనిని బట్టి కూడా అతిశయించకుండా ఉన్నప్పుడు దేవుడు మనకి క్షేమాభివృద్ధి కలగజేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడు మాటలు నేను చెప్పాను. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట వింటే మనకి క్షేమం. ఆయన సన్నిధిని విడవకుండా ఏర్పరచబడిన వారుగా ఆయన సన్నిధిలో కనబడితే మనకి క్షేమం. మూడవది, దేన మనస్సు కలిగి తగ్గించుకుంటే మనకి క్షేమం. చివరిగా మనం ఎన్నుకున్నటువంటి మొదటి మాటనే చదువుకొని ముగించుకునే ప్రయత్నం చేద్దాం. 23వ కీర్తన, 23వ కీర్తన 6వ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను. హల్లెలూయా. ఈ పై లైన్ బాగానే కనబడుతుంది. ఏంటి? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అనే మాట బాగా కనబడుతుంది. కానీ ఆ కృప, ఆ క్షేమము మన వెంట రావాలి అంటే మనం చేయవలసింది ఆ కింద లైన్. చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసం చేసేదను. అలా నివాసం చేయటం వలన నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలే నా వెంట వస్తాయి. జాగ్రత్తగా వినండి, ఒక మాట చెప్తున్నాను. ఎప్పుడు మన కృపాక్షేమాలు మన వెనక వస్తాయంటే దేవుని మందిరములో మనం నివాసం ఉన్నప్పుడు, దేవుని మందిరానికి మానకుండా క్షేమంగా మనం జీవించాలనుకుంటే ఆయన మందిరానికి రావాలి. ఏ ప్రార్థన అయినా కూడా మానకుండా విడవకుండా ఆయన సన్నిధిలో ఎవరైతే గడుపుతారో మీరు ఆ క్షేమం వెనక పరిగెత్తక్కర్లేదు. మాకు ఇది కావాలి, ఆశీర్వాదం కావాలి, ఈ దీవెన కావాలని మనం పరిగెత్తడం కాదు. ఆ దీవెనలు, ఆశీర్వాదాలు, ఆ క్షేమాలే మన వెనకాల పరిగెత్తుకొస్తాయి. ఎప్పుడంటే మనము ఆయన సన్నిధిలో నివాసం ఉన్నప్పుడు, మనము ఆయన సన్నిధిని మానకుండా ఆయన సన్నిధికి వస్తూ ఉన్నప్పుడు ఆయన దీవెనలు మన వెనకాల పంపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. అప్పుడు నా బ్రతుకు దినములన్నీ కూడా కృప క్షేమములై నా వెంట వస్తాయి. కృపాక్షేమాలు మీ వెంట రావాలి అంటే దేవుని ప్రసన్నతలో, దేవుని సన్నిధిలో, దేవుని ఆలయములో ప్రతి క్షణము కూడా నువ్వు కనబడాలి. ప్రతి కూడికలో నీవు ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుడు నిన్ను నన్ను కూడా దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి పరిశీలన చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో ఎందుకు దేవుని యొక్క క్షేమాభివృద్ధి పొందలేకపోతున్నాం, వర్ధిల్లలేకపోతున్నాం అంటే దేవుని యందు భయము మనం కోల్పోతూ ఉన్నాం. దేవుడంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు. పైకి భక్తి వేషం వేసుకున్న వారిలాగే మనం నటిస్తూ ఉన్నాం వేషధారులాగా. గనుక దేవుడంటే భయము భక్తి లేని కారణంగా క్షేమము మనం పొందలేకపోతూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుడంటే భయం మనలో కలుగుతుందో ఆటోమేటిక్గా భక్తి మనలో పుడుతుంది. దేవుడంటే భయం కలిగినప్పుడు భక్తి మనలో పుడుతుంది. అప్పుడు ఖచ్చితంగా మనము ఆయన సన్నిధిలో కనబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడంటే భయము కలిగి మనము జీవించాలి.
ఇప్పుడు ఆ స్విచ్, ఆ రెండు వైర్లు పెట్టున్నాయి కదా ప్లగ్లో, ఆ రెండు వైర్ని ఆ స్విచ్ చేసి ఉండగానే ఒకటి తీసి ఇలా టచ్ చేస్తారు ఎవరైనా? ఎందుకు టచ్ చేయరు? షాక్ కొడుతుందనే భయం, అంటే ప్రాణాల మీద ఉన్నటువంటి భయం, దాన్ని ముట్టుకోకూడదు. దేవుని సన్నిధిలో కనబడకపోతే కూడా దేవుని యొక్క శిక్ష ఎంత తీవ్రంగా ఉంటుందో మనం అర్థం చేసుకుంటే దేవుని ఎడల భయం మనకు పుడుతుంది. కృపాయుగంలో మనం ఉన్నాం, మానేసిన దేవుడు ఏం చేయట్లేదు అనుకుంటాం. పాత నిబంధన కాలంలో విశ్రాంతి దినమున ఎవరైనా పొరపాటున పనికి వెళ్ళినట్లయితే, పరగేరుకోవడానికి వెళ్ళినట్లయితే, కట్టెలేరుకోవడానికి వెళ్ళినట్టయితే రాళ్లతో కొట్టి చంపేయమని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది. మోషే ధర్మశాస్త్రం చెప్తుంది. ఇంకేమని చెప్తుంది? ఎవరైనా పాపం చేస్తూ పట్టుబడితేనే అది పాపం అన్నట్టుగా ధర్మశాస్త్రం చెప్తుంది పాత నిబంధన. కానీ కొత్త నిబంధన దానికంటే భయంకరమైంది. అప్పుడు చేస్తే పాపం, ఇప్పుడు చూస్తేనే పాపం. అప్పుడు వెళ్ళి డైరెక్ట్గా ఆ పాపంలో ఇన్వాల్వ్ అయితేనే అది పాపం కింద లెక్క. కానీ ఇప్పుడు ఆ తలంపు వస్తేనే పాపం. అంత భయంకరమైంది నూతన నిబంధన. ఈ నూతన నిబంధనలో ఆయన వాడుక చొప్పున సమాజ మందిరానికి వెళ్తూ మనకి మాదిరిని చూపించాడు యేసయ్య. మనం కూడా మానకుండా ఆయన మందిరానికి క్రమం తప్పకుండా రావాలి. ఆయన మందిరాన్ని విడిచిపెడితే మనం ఆయన యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు, ఈ క్షేమకరమైన ఆశీర్వాదాలు మనం కోల్పోతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు తెలియట్లేదు. ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, రకరకాల పరిస్థితులు కావచ్చు. ఇవి ఎందుకు వస్తున్నాయి అంటే జాగ్రత్తగా కూర్చొని ఆలోచన చేసినప్పుడు దేవునితో సహవాసము, దేవునితో సంబంధం, దేవుని మందిరంలో మనం గడిపే విధానం జ్ఞాపకం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. దేవుని మందిరాన్ని కోల్పోవడం వలన, దేవునితో గడపవలసిన సమయాన్ని కోల్పోవడం వలన క్షేమాభివృద్ధి కోల్పోతూ ఉన్నాం, ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నాం. కనుక దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము క్షేమాభివృద్ధి నొందాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో గడపాలి. దీన మనస్సు కలిగి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మన కుటుంబాలలో క్షేమాన్ని ఇస్తాడు, కృపాక్షేమాలు మన వెంట వచ్చేలాగా చేస్తాడు. కనుక మనందరం కూడా ఎప్పుడు ఎక్కడ ఏ కూడికైనా, శుక్రవారమైనా, ఆదివారమైనా, ఆల్ నైట్ ప్రేయర్ అయినా, ప్రతి కూడికలో, గృహ కూడికలైనా, ఏ కూడికైనా కూడా మనందరము ఆయన సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు మన జీవితాల్లో క్షేమాన్ని ఇస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.